శరత్ హాల్లో కూర్చొని అలా న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. అలా ఉండగా ఇంతలో అక్కడికి వాళ్ళ అత్తయ్య, వాళ్ళ అక్క వీళ్ళందరూ కూడా వస్తారు. ఇక అక్కడికి వాళ్ళు రాగానే శరత్ అయితే తన ఫోన్ని పక్కన పెట్టి ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర వాళ్ళ పెద్దమ్మ ఇలా అంటూ ఉంటారు, ఇదిగో నీకు ఒక విషయం చెప్పాలి, ఇదిగో ఈ ఫోన్లో వీడియో చూడు అని చెప్పి ఆమె అయితే శరత్కి ఇస్తుంది. ఇక శరత్ అయితే ఆ వీడియో ఆన్ చేసి చూస్తాడు. చూసేసరికి గంగా అక్కడ ఉన్న శర గంగాధర్తో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఏంట్రా మన జాను ఒక ఆఫ్టర్ ఆల్ ఒక డ్రైవర్తో కలిసి ఇలా అందరి ముందు డ్యాన్స్ చేస్తుందా? అలాంటి డ్యాన్స్ ఎలా ఉందో చూసావా? అలాంటి డ్యాన్స్ చేస్తే మన ఇంటి పరువు ఏమైపోవాలి? మన ఇంటి పరువు తీసి గంగలో కలుపుతుంది మన జాహ్నవి అని చెప్పి అంటూ ఉంటారు. ఆ మాట వినగానే శరత్ అయితే ఒక్కసారిగా లేచి నిలబడి ఆ ఫోన్ని విసిరి, ఏంటి ఇక చాలు ఆపండి, ఏ మీరు అక్కడే ఉన్నారు గల ఆపలేకపోయారా? ఏం ఆపలేకపోయారు? జాహ్నవి అలా డ్రైవర్తో కలిసి డ్యాన్స్ చేస్తుంటే మీరు ఆపలేకపోయారా అని చెప్పి శరత్ అయితే వాళ్ళ మీద సీరియస్ అవుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న చంద్ర అలాగే వాళ్ళ ఆయన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అక్కడ ఉన్న జాహ్నవి అయితే శరత్ కోసం టిఫిన్ తీసుకువచ్చి ఇస్తుంది. ఇక శరత్ అయితే టిఫిన్ తింటూ ఉంటే జాహ్నవి ఇదిగోండి మంచినీళ్ళు అని చెప్పి వాటర్ కూడా పెట్టి తనైతే శరత్తో నవ్వుతూ మాట్లాడుతుంది. అది చూసి అక్కడ ఉన్న శరత్ ఇలా అంటూ ఉంటాడు, జాను నీకు విషయం చెప్పాలి, ఇందాకలా నా ఫోన్కి ఒక ఫోన్ వచ్చింది, అది ఎవరా అని చెప్పి లిఫ్ట్ చేసి అడిగేసరికి నిన్నే అడిగారు, గంగ కావాలి అని చెప్పి అడిగారు, తన పేరు మహేష్ అంట అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును జాను, తను ఎవరు? మహేష్ అంటే మీ హస్బెండ్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా? మీ హస్బెండ్ గురించి ఏమైనా తెలుసుకున్నావా? మీ హస్బెండ్ ఏమయ్యారో, ఎక్కడ ఉన్నారో? మొన్న నువ్వు రాజమండ్రికి వెళ్ళావు కదా, రాజమండ్రికి ఏ పని మీద వెళ్ళావు అని చెప్పి శరత్ అయితే గంగని గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక రాజమండ్రికి తన కూతురు విషయం తను తెలుసుకోవడానికి వెళ్ళిందన్న సంగతి జా అక్కడ ఉన్న శరత్కి తెలిసే అడుగుతూ ఉంటాడు. ఇక జాహ్నవి అయితే ఏం సమాధానం చెప్పాలో తెలియక తనైతే షాక్లో ఉండిపోతుంది. ఎవరు జాను? ఆ మహేష్ అంటే నాకు తెలిసి మీ హస్బెండ్కి సంబంధించిన వాళ్ళు అని నేను అనుకుంటున్నాను. ఆ మహేష్ ఎవరో మాట్లాడాలని అన్నారు, నా ఫోన్కే ఫోన్ చేశారు, నువ్వు నువ్వు కూడా ఒక్కసారి మాట్లాడు జాను అని చెప్పి శరత్ అయితే జాహ్నవితో అంటాడు. ఆ మాట వినగానే గంగ అయితే కంగారు పడుతూ ఉంటుంది.